నమస్తే, welcome to health zone. ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు. అయితే మారుతున్న జీవనశైలి కావచ్చు, అవగాహన లేకపోవడం కావచ్చు, పని ఒత్తిడి కావచ్చు, అనేక కారణాల వల్ల PCOD, PCOS లాంటి ప్రాబ్లమ్స్ మహిళల్లో ఎక్కువగా చూస్తూ ఉన్నాం. అంతేకాదు గర్భధారణలో కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇక మెనోపోజ్ వచ్చాక కూడా చాలా రకమైన ఆరోగ్య సమస్యలకి కారణమవుతున్నాయి. అయితే ఇలాంటి హెల్త్ ఇష్యూస్ అన్నీ ఎందుకు వస్తాయి అంటే మన లైఫ్ స్టైల్లో ఎలాంటి మోడిఫికేషన్ చేసుకుంటే బాగుంటుంది, ఇలాంటి విషయాలన్నీ కూడా తెలియజేయడానికి మనతో పాటు Senior Gynecologist Doctor Bonam Sriharika గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, అయితే ఇప్పుడు మనం ఎక్కువగా వింటూ ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటంటే ఇర్రెగ్యులర్ పీరియడ్స్, లేదు అంటే పీరియడ్స్ ఎక్కువగా వస్తూ ఉండడం, అంటే కంటిన్యూస్గా ఒక ఫిఫ్టీన్ డేస్ ఇలా కూడా మనం కొందరిలో చూస్తూ ఉంటాం.
కరెక్ట్.
అంటే ఎందువలన ఇలాంటివి జరుగుతూ ఉంటాయి?
ఇందులో రెండు టూ డిఫరెంట్ థింగ్స్ అండి. ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అనేది పాలిసిస్టిక్ ఓవేరియన్ సిండ్రోమ్ పీసీఓఎస్లో కిందకు వస్తుంది. కంటిన్యూస్ బ్లీడింగ్ అనేది వేరే category, abnormal bleeding, prolonged bleeding వాటిల్లోకి వస్తుంది. ఇందులో ఇర్రెగ్యులర్ పీరియడ్స్లో ఫస్ట్ మోస్ట్ కామన్ కాజ్ అయితే పాలిసిస్టిక్ ఓవరీస్, అంటే అండాశయాల్లో నీటి బుడగలు ఫామ్ అవడం. ఈ నీటి బుడగలు అండాశయాల్లో ఎవరికి ఫామ్ అవుతుంది? ఇప్పుడు రోజుల్లో మనం స్కాన్ చేస్తే ముగ్గురులో ఒకరికి నీటి బుడగలు వచ్చేస్తున్నాయి. ఎందుకు అంటే మనం తినే ఫుడ్ గురించి కానీ, లైఫ్ స్టైల్ గురించి కానీ, స్ట్రెస్ కానీ, ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్, ఈ అన్నిటి వల్ల కూడా ఈ అండాశయాల్లో నీటి బుడగలు ఫామ్ అవుతున్నాయి. నీటి బుడగలు ఫామ్ అయిన ప్రతి ఒక్కరికి పాలిసిస్టిక్ ఓవరీ సిండ్రోమ్ ఉండాలని లేదు. నీటి బుడగలు అంటే పాలిసిస్టిక్ ఓవరీస్. ఓవరీస్ చాలామందికి పాలిసిస్టిక్ ఉంటున్నాయి, కానీ సిండ్రోమ్ అనేది అందరికీ ఉండదు.
ఓకే
సిండ్రోమ్ అంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్, అంటే ఈ నీటి బుడగలు ఉండడంతో పాటు వీళ్ళు అధిక బరువు ఉండడం, వేరే ప్రాబ్లమ్స్ వల్ల ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అనేది, మేల్ హార్మోన్ అతిగా ప్రొడ్యూస్ అవ్వడం, అంటే టెస్టోస్టిరాన్ హార్మోన్ ఎక్కువ ఉండడం వల్ల ఫేస్ మీద పింపుల్స్ ఎక్కువ రావడం, అప్పర్ లిప్ మీద, సైడ్ అంతా, గడ్డం మీద, chest mid middle of the చెస్ట్లోను, tummy మీద అంతా కూడా హెయిర్ ఏదైతే ఉందో విమెన్కు ఉన్నట్టుగా ఉండకుండా థిక్గా ఎక్కువగా హెయిర్ గ్రో అవ్వడం, దీన్ని హిర్సుటిజం అంటారు.
ఓకే
ఇవన్నీ మేల్ హార్మోన్ ఎక్కువ ఉన్నది అన్నదానికి ఫీచర్స్. సో ఈ పాలిసిస్టిక్ ఓవేరియన్ సిండ్రోమ్ ఉన్న వాళ్ళల్లో, సిండ్రోమ్ అంటే ఈక్వల్ టు హార్మోనల్ ఇంబ్యాలెన్స్, వీళ్ళల్లో మనం ఇర్రెగ్యులర్ పీరియడ్స్ చూస్తాం. సో ఎవరైతే రొటీన్గా ఏదో స్కాన్ చేయించుకుని అందులో పాలిసిస్టిక్ ఓవరీస్ ఉన్నాయో వాళ్ళు అమ్మో మాకు పాలిసిస్టిక్ ఓవరీస్ ఉన్నాయని కంగారు పడిపోయి దాని గురించి వరి అవ్వకర్లా. మీకు రెగ్యులర్ పీరియడ్స్ ఆన్ టైం వస్తూ ఈ ఎక్సెస్ మేల్ హార్మోన్ ఫీచర్స్ అంటే అధికంగా పింపుల్స్ ఉండడం, అధికంగా హెయిర్ గ్రో అవ్వడం, అప్పర్ లిప్ మీద, చిన్ మీద అట్లా ఎక్కువగా హెయిర్ గ్రో అవ్వడం లాంటివి లేవు అంటే పాలిసిస్టిక్ ఓవరీస్ ఉన్న వరి అవ్వకండి.
మీకు రెగ్యులర్గా పీరియడ్స్ ఉండి మీరు థిన్ ఉంటే అలాగే థిన్గా అంటే నార్మల్ హైట్కి మీరు ఉండాల్సిన వెయిట్ మెయింటైన్ చేయండి. బట్ ఎవరికైతే పాలిసిస్టిక్ ఓవరీస్ ఉండి ఇట్లా ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉన్నాయో వాళ్ళు మాత్రం డెఫినెట్గా వాళ్ళకి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉంది. సో వాళ్ళు ఫస్ట్ వాళ్ళ లైఫ్ స్టైల్ కరెక్ట్ చేసుకోవాలి. లైఫ్ స్టైల్ అంటే ఒకటి హెల్దీ డైట్ తీసుకోవడం, రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయడం, స్ట్రెస్ అనేది తగ్గించుకోవడం. అందరూ ఇప్పుడు చూస్తే ఒంటి గంట పన్నెండు, మీరు బయటకు వెళ్తే ట్వెల్వ్ ఓ క్లాక్ కూడా అందరూ రోడ్ల మీదే చాలామంది.
అవును.
సో ఆ లేట్ నైట్ పడుకోవడం అనేది ఇవన్నిటి వల్లనే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వస్తుంది. సో వీటిని రెక్టిఫై చేసుకోవాలంటే లైఫ్ స్టైల్ కరెక్ట్ చేసుకోవాలి అండ్ then weight reduction అవ్వాలి. టైం బీయింగ్కి వీళ్ళకి పీరియడ్స్ రెగ్యులరైజ్ అవ్వడానికి ఫ్యూ మంత్స్కి మనం రెగ్యులర్ అవ్వడానికి హార్మోనల్ పిల్స్ అనేది ఇవ్వచ్చు. But end of the day A pills కన్నా సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఉండవు. సో న్యాచురల్గా మీరు తగ్గించుకునే టైంలో మీకు హెల్ప్కి ఒక six months to one year ఇలా హార్మోన్స్ అనేది మనం పెట్టచ్చు. ఇది పాలిసిస్టిక్ ఓవేరియన్ సిండ్రోమ్ అన్న దాని గురించి. మరి ఈ కంటిన్యూస్ బ్లీడింగ్ అన్నారు మీరు రెండోది, టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్, దీన్ని ప్రొలాంగ్డ్ ఫ్లో అంటారు.
అవును.
అంటే నార్మల్ సైకిల్ అంటే మనకి ఎంత, మూడు రోజుల నుంచి ఏడు రోజుల వరకు పీరియడ్ అవ్వడం, ప్రతి నెల కరెక్ట్గా టైంకి అంటే మంత్లీ రావడం కానీ థర్టీ ఒక టెన్ డేస్ అటు ఇటు అయినా కూడా పర్వాలా, కానీ వచ్చినప్పుడు ఫోర్ ఫైవ్ డేస్కి మించి ఎక్కువ సెవెన్ డేస్కి మించి బ్లీడింగ్ అవ్వకూడదు. రోజుకి ఫోర్ ఫైవ్ ప్యాడ్స్ వరకు నార్మల్, అంతకన్నా ఎక్కువ అవ్వడం, పెద్ద పెద్ద క్లాట్స్ అవ్వడం, నిమ్మకాయ సైజ్ అంత క్లాట్స్ అవ్వడం, ఇవన్నీ హెవీ బ్లీడింగ్. ఎవరికైతే సెవెన్ డేస్ మించి అవుతుందో వాళ్ళకి ప్రొలాంగ్డ్ బ్లీడింగ్ అంటారు. మీరు చెప్పిన ఫిఫ్టీన్ డేస్ అనేది ఆ ప్రొలాంగ్డ్ బ్లీడింగ్ వస్తుంది. ఈ సెవెన్ డేస్కి మించి ఎక్కువ బ్లీడింగ్ అయినా, ట్వంటీ వన్ డేస్ కన్నా అర్లీగా పీరియడ్ వచ్చేస్తున్నా, ఎవరికైతే ఇర్రెగ్యులర్గా మధ్య మధ్యలో పీరియడ్ కాకుండా టెన్ డేస్కి ఒక స్పాట్ వచ్చి ఫిఫ్టీన్ డేస్కి అలా బ్లీడింగ్ అవ్వడం, కొంతమందికి భార్యాభర్తలు కలిసి ఉన్నాక కూడా బ్లీడింగ్ అవ్వడం, ఇవన్నీ అబ్నార్మల్ బ్లీడింగ్లోకి వస్తాయి. దీనికి కాజెస్ ఏమవుతాయంటే ఫస్ట్ గర్భసంచి లైనింగ్లో చిన్న చిన్న కంతులు ఫామ్ అవుతాయి, మనం దాన్ని పాలిప్స్ అంటాం. అంటే సీడ్స్, విత్తనాల్లాగా చిన్న చిన్నవి పెరుగుతూ ఉంటాయి. ఇది కూడా గర్భసంచి లైనింగ్ అతిగా గ్రో అయిన వాళ్ళకి యూజువల్లీ వస్తుంది. సెకండ్ రీజన్ గర్భసంచి ద్వారం మీద పుండు, దీన్నే సర్వైకల్ క్యాన్సర్ అంటారు, లేదా సర్విక్స్ మీద పాలిప్ అంటారు. ఇప్పుడు దీనికోసమే మనం ప్యాప్స్మియర్ అనే ఒక టెస్ట్ తరచుగా మూడేళ్ళకి ఒకసారి చేస్తాం. వ్యాక్సిన్ కూడా వచ్చింది, వ్యాక్సిన్ వచ్చింది ఉంది అని చెప్పినా కూడా అందరూ ఉత్సాహంతో వచ్చి వ్యాక్సిన్ తీసుకోవట్లా. మనం వేసుకోమని చెప్తున్నా కూడా అవసరమా? కొంతమంది పేషెంట్స్, మేడం ఇప్పుడు చాలా వ్యాక్సిన్స్ ఉంటున్నాయి, ఇవన్నీ అవసరం అంటారా మేడం, మేము కనుక్కుని వచ్చి డిసైడ్ చేసుకుని ఆలోచిస్తాం అంటే ఇదివరకు ప్రివెన్షన్ లేదు, నివారణ లేదు అని బాధపడేవాళ్ళు ఇప్పుడు ఉంది అంటే దాన్ని ఆప్ట్ చేసుకోవడానికి కూడా ఇంకొక రకంగా ఆలోచిస్తున్నారు, ఇది కరెక్టా కాదా, అసలు వ్యాక్సిన్ ముందుకెళ్ళాలా లేదా.
అవును.
సో ఈ సర్వైకల్ క్యాన్సర్ అనేది ఒక రీజన్. ఇవి కాకుండా కొంతమందికి హార్మోనల్ ఇంబ్యాలెన్స్, ఏజింగ్ అంటే మెనోపాజ్ పీరియడ్స్ ఆగిపోవడానికి దగ్గరకు వచ్చి forty to forty five cross అయిన వాళ్ళకు కూడా ఇట్లాంటి అబ్నార్మల్గా కంటిన్యూస్గా బ్లీడింగ్ అనేది అవుతూ ఉంటుంది. ఇలా కంటిన్యూస్గా బ్లీడింగ్ అవుతున్న వాళ్ళు ఎవ్వరూ కూడా దాన్ని వదిలేయకూడదు. Because వీళ్ళలో కొంతమందిలో వందలో ఒకటి నుంచి ఐదు శాతం మధ్యలో వాళ్ళకి క్యాన్సర్ కారణం కూడా అయి ఉండొచ్చు, అది గర్భసంచి ద్వారం కానీ లైనింగ్ కానీ. సో వాళ్ళు ఫర్దర్గా స్కానింగ్, బ్లడ్ టెస్ట్ చేసుకుని అవసరమైతే బయాప్సీ టెస్ట్ చేయించుకుని ఫర్దర్గా ప్రొసీడ్ అవ్వాల్సి ఉంటుంది.
ఓకే సో జనరల్లీ పీరియడ్స్ వచ్చినప్పుడు ఖచ్చితంగా కడుపు నొప్పి అనేది అయితే వన్ డే టూ డేస్ అనేది ఉంటుంది మ్యామ్. అయితే కొంతమందికి ఫైవ్ డేస్ ఉండడం, ప్రతి నెల కూడా ఇదే కంటిన్యూ అవ్వడం. అయితే ఈ కడుపు నొప్పిని మనం ఎప్పుడు నార్మల్గా కన్సిడర్ చేయొచ్చు, ఎప్పుడు Doctor దగ్గరికి వెళ్ళాలి?
వెళ్ళాల్సి ఉంటుంది. కొంతమందికి యాక్చువల్లీ లక్కీ పీపుల్కి అస్సలు పెయినే ఉండదు. పీరియడ్స్ వచ్చినప్పుడు చాలా తక్కువ పర్సెంట్ ఉంటారు, వాళ్ళకి అస్సలు పెయిన్ ఉండదు.
అవును.
కొంతమందికి పెయిన్ ఉంటుంది, కానీ దానివల్ల వాళ్ళు చేసుకునే పనులు ఏం ఇంటర్ఫీర్ అవ్వట్లేదు. అంటే వాళ్ళు వర్క్కి వెళ్తున్నారు, స్కూల్కి వెళ్తున్నారు, ఆఫీస్కి వెళ్తున్నారు, లేదా పిల్ వేసుకుని ఏదైనా ట్యాబ్లెట్ మెఫ్తాల్ స్పాస్ లేదా పారాసిటమాల్ లేదా హాట్ వాటర్ బ్యాగ్, లేదంటే కొంచెం అల్లం వెల్లుల్లి కలిపి నీళ్ళు ఏదో ఒకటి వాళ్ళ రెమెడీస్ తోటి వాళ్ళు ఎవరైతే మెయింటైన్ చేసుకోగలుగుతున్నారో వాళ్ళంతా నార్మల్. బట్ ఎవరికైతే సివియర్గా పెయిన్ ఉండి మెడికేషన్ వేసుకున్నా తగ్గట్లేదు, లేదంటే ఎవరికైతే వాళ్ళ క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఎఫెక్ట్ అవుతుంది, అంటే ఆ పెయిన్ వల్ల నిద్ర పట్టట్లేదు, ఆ పెయిన్ వల్ల వాళ్ళకి స్ట్రెస్ వస్తుంది, వాళ్ళ పెయిన్ వల్ల స్కూల్కి వెళ్ళట్లేదు, వర్క్కి వెళ్ళట్లేదు, ఆఫీస్కి వెళ్ళట్లేదు, సో వాళ్ళ ప్రొడక్టివ్ టైం పోతుంది, అంత సివియారిటీ ఉంది అంటే అది డెఫినెట్గా ఇమీడియట్గా మీ డాక్టర్ని కన్సల్ట్ చేయాల్సి వస్తుంది.
ఓకే. Okay
usually first line medication ఇస్తాం మనం పెయిన్కి. సివియర్ అన్ని రోజులు ఉండదు, ఒకరికి డే వన్ ఉంటే ఒకరికి డే టూ ఉంటుంది, ప్రతి విమెన్కి మారిపోతూ ఉంటుంది. మీకు ఏ రోజు సివియర్ ఉందో ఆ రోజు మెడికేషన్ వాడండి అని మనం యూజువల్లీ సజెస్ట్ చేస్తాం. Because pain killers అనేది ప్రొలాంగ్డ్ డేస్ కూడా వేసుకోలేం, ఎక్కువ మోతాదులో కూడా వేసుకోలేం. సో ఈ మెడికేషన్స్ మనం ఏ రోజు సివియర్ ఉందో ఆ రోజు ఇచ్చినా కూడా తగ్గట్లేదు, ఇంకా సివియర్ ఉంది అన్న వాళ్ళకి గర్భసంచిలో ఏమైనా గడ్డలు ఉన్నాయా, గర్భసంచి లైనింగ్ పొర బయటికి వెళ్ళి గూడు కట్టుకుంటుందా, దాన్ని ఎండోమెట్రియోసిస్ అంటారు. గడ్డలు అంటే ఫైబ్రాయిడ్స్ లాంటివి ఏమైనా ఉన్నాయా, లైనింగ్ ఓవర్గా గ్రో అవుతుందా, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ని ఫర్దర్గా ఎవాల్యుయేట్ చేసుకుని ఉంటే వాటిని మనం ట్రీట్ చేసుకోవాల్సి ఉంటుంది.
ఓకే. అంటే ఇప్పుడు ఈ స్టమక్ పెయిన్ వస్తున్నప్పుడు ఈ మెఫ్తాల్ అనే టాబ్లెట్ ఉంది కదా మ్యామ్, ఇది ఎంతవరకు సేఫ్? అంటే పెయిన్ వస్తున్న అన్ని రోజులు కూడా వేసుకోవడం అనేది సేఫ్ అంటారా?
ఈ మెఫ్తాల్ స్పాస్ మీద చాలా కాంట్రవర్సీ మనం చాలాసార్లు విన్నాం. ఈ పెయిన్ కిల్లర్స్ ఎప్పుడైనా కూడా ఎవరికి హార్మ్ఫుల్ అవుతుంది అంటే కిడ్నీ డ్యామేజ్, అది అది మనం విన్నే ఏమైతే ఆర్టికల్స్ చూస్తున్నామో ఎవరైతే నెలలు నెలలు వేసుకుంటున్నారో ఎనీ పెయిన్ కిల్లర్ అండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మోకాలు నొప్పులు వాళ్ళు ఉన్నారు, రుమటాయిడ్ ఆర్థరైటిస్ అంటాం, ఇలాంటి మోకాలు నొప్పులు కొన్ని రకాల ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి ఎస్ఎల్ఈ అంటాం, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి పెయిన్ రోజు ఉంటుంది. సో వాళ్ళ ట్యాబ్లెట్ లేనిదే వాళ్ళకి ఆ రోజు గడవదు. సో వాళ్ళు రోజు ఒకటో రెండో మూడో ఏదో రకంగా నెలలు నెలలు అలా ట్యాబ్లెట్ వేసుకున్నప్పుడు ఇది అధిక అధిక మోతాదులో కిడ్నీస్ మీద ఎఫెక్ట్ పడుతుంది. ఈ మనకి విమెన్లో ఏంటంటే యూజువల్లీ ఎవరైతే మంత్లీ పీరియడ్స్ టైంలో మాత్రమే, అది మనకి మంత్లీ ఫైవ్ డేస్ బ్లీడింగ్ అవుతుందంటే మనం మెన్స్ట్రల్ క్యాలెండర్ నోట్ చేసుకుని ఏ రోజు మనకి పెయిన్ సివియర్గా ఉంది అంది మనం దాన్ని నోట్ చేసుకోవాలి.
ఓకే.
అందరికీ అన్ని డేస్ సివియర్ ఉండదు. ఎండోమెట్రియోసిస్ ఉన్న వాళ్ళకి మాత్రమే అన్ని డేస్ యూజువల్లీ సివియర్గా ఉంటుంది.
అలాంటి లేని వాళ్ళకి ఒక రోజు రెండు రోజులో సివియర్ ఉంటుంది. ఆ డేస్ నోట్ చేసుకుని ఆ డే రోజే సివియారిటీ బట్టి ఒకటో రెండో ట్యాబ్లెట్స్ మనం యాక్చువల్లీ త్రీ వరకు కూడా వేసుకోవచ్చు.
Okay
మరీ సివియర్ ఉండి మనకి ఇంపార్టెంట్ పని ఉండి చేసుకోలేకపోతున్నాం అన్నప్పుడు త్రీ ట్యాబ్లెట్స్ వరకు కూడా వేసుకోవచ్చు. But depending upon your severity, మీకు కొద్దిగా ఉందంటే ఒకటి వేసుకుని మేనేజ్ చేసుకోగలిగితే ఓకే, మీ పని ఇంటికి వచ్చేసాక ట్యాబ్లెట్ మానేసి హాట్ వాటర్ బ్యాగ్తో దేనితోనూ మేనేజ్ చేసుకో. బట్ ఆ అవర్ ఆఫ్ నీడ్ ఎప్పుడైతే మీకు అవసరం ఉందో అప్పుడు one two or maximum three కూడా పర్ డే వేసుకోవచ్చు. కానీ చాలా ఇంపార్టెంట్ పాయింట్ చాలామందికి తెలియదు, దీనికి చాలా గట్టిగా గ్యాస్ట్రైటిస్ వస్తుంది, అంటే కడుపులో మంట.
okay
Because ఈ పెయిన్ కిల్లర్స్ ఏవైనా కూడా కడుపులో ఆ ఎసిడిటీ కాజ్ చేస్తాయి. సో ఎవరైనా కూడా ఇంత సివియర్ మెడికి పెయిన్ ఉన్నప్పుడు పెయిన్ కిల్లర్ వేసుకుంటున్నప్పుడు ఖాళీ కడుపులో వేసుకోకూడదు, ఏదో ఒక ఫుడ్ తీసుకుని వేసుకోవాలి.
okay
ఖాళీ కడుపులో వేసుకుంటే ఈ వస్తున్న పెయిన్తో పాటు గ్యాస్ట్రైటిస్ కూడా కలిపి ఇంకా ఎక్కువైపోయి వామిటింగ్స్ అయిపోయి ఇంకా మన sick అయ్యి అడ్మిట్ అవ్వాల్సిన పరిస్థితి వస్తుంది.
okay
సో డెఫినెట్గా ఏదో ఒకటి ఫుడ్, అన్నం తినో అరటిపండు ఏదో ఒకటి తినేసుకోవాలి. మళ్ళీ తినే ఫుడ్ అనేది ఎసిడిటీ కాజ్ చేయకూడదు. అంటే ఏంటి, ఆరెంజ్ తీసుకున్నా కానీ యాపిల్ తీసుకున్నా కానీ వీటి వల్ల మళ్ళీ మీకు ఎసిడిటీ వస్తుంది.
okay
సో పుల్లగా ఉండేవి అవాయిడ్ చేసి ఏదైనా అన్నం కానీ కొంచెం ఎనీథింగ్ బ్రెడ్ కానీ ఏదో ఒకటి మీరు తిని, అరటిపండు కానీ ఏదో ఒకటి తినేసి ట్యాబ్లెట్ వేసుకోవాలి.
okay
ఇలా వేసుకుంటే ఎప్పుడో one or two days in a month ఒకటో రెండో ట్యాబ్లెట్లు వేసుకున్నా కూడా దీనివల్ల ఏం హామ్ ఉండదు.
ఓకే సో ఇంకా ఒక విషయం ఏంటంటే మ్యామ్, అంటే ఎంత అప్డేట్ అవుతున్నా కూడా ఈ పీరియడ్స్ పోస్ట్పోన్మెంట్ అనేది మాత్రం తగ్గట్లేదు. ఏదో ఒక కారణంతో టాబ్లెట్లు, అది కూడా డాక్టర్ని సంప్రదించి వేసుకోవట్లేదు, మెడికల్ షాప్కి వెళ్ళి వాళ్ళకి నచ్చిన పిల్స్ వాళ్ళు వేసుకోవడం.
కరెక్ట్ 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 వేసుకుంటున్నారు.
సో ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
యాక్చువల్గా అందరికీ తెలుసు, దేవుడు కాదు మనకి రూల్స్ పెట్టింది పీరియడ్స్ టైంలో వెళ్ళకూడదు అది ఇది అని. అందరూ దేవుడు నమ్ముతారు, నేను కూడా నమ్ముతాను. But end of the day periods టైంలో పూజలో కూర్చోకూడదు అంటారు, పీరియడ్స్ టైంలో గుడికి వెళ్ళకూడదు అంటారు.
అవును.
అండ్ అది వాళ్ళు చాలా సీరియస్గా తీసుకుని మల్టిపుల్ టైమ్స్ ఈ మెడికేషన్స్ వేసేసుకుంటున్నారు. ఈ మెడికేషన్లో ప్రొజెస్ట్రాన్ ఎక్కువ డోస్ ఉంటుంది. దీనివల్ల ఏమవుతుంది అంటే ఎక్కువసార్లు వేసుకున్నప్పుడు మన హార్మోనల్ సైకిల్ ఇంబ్యాలెన్స్ అయిపోతుంది. సో తర్వాత రెగ్యులర్గా వస్తున్న సైకిల్స్ మళ్ళీ రెగ్యులర్గా రాకుండా ఇష్టం వచ్చినట్టు బ్లీడింగ్ అవడం, ఇష్టం వచ్చినట్టు స్పాటింగ్ అవడం, ఇట్లా అయ్యి మళ్ళీ అది రెక్టిఫై చేసుకోవడానికి మీరు హాస్పిటల్ చుట్టూ తిరగడం, స్ట్రెస్ పడడం, కొంతమందిలో అన్ఫార్చునేట్లీ చాలా రేర్ సిచ్యువేషన్స్లో దానివల్ల అధిక మోతాదులో సైడ్ ఎఫెక్ట్స్ వచ్చి రిస్కులు రావడం కూడా జరుగుతుంది. సో ఏం చెప్తానంటే నేను, మీరు తప్పదు ఎట్టి పరిస్థితుల్లో మాకు ఈవెంట్ కంపల్సరీ, మాకు పీరియడ్ ఉండకూడదు, మాకు రేపు పెద్ద వ్రతం ఉంది ఇంట్లో తప్పదు అనుకుంటే ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి రెండు సంవత్సరాలకు ఒకసారి వేసుకున్నా పర్వాలేదు. బట్ అదే పనిగా రెగ్యులర్గా కొంతమంది ఎవ్రీ మంత్ లేదా రెండు మూడు నెలలకు ఒకసారి పోస్ట్పోన్మెంట్ కోసం ఏదో ఏదో వైటమిన్ ట్యాబ్లెట్ వేసుకున్నట్టు మాత్రం దీన్ని కన్జ్యూమ్ చేయకండి. ఇప్పటి వరకు సైడ్ ఎఫెక్ట్స్ రాలేదు మేము తీసేసుకోవచ్చు అనుకుంటే ఏదో ఒక రోజు సైడ్ ఎఫెక్ట్స్ వచ్చినప్పుడు చాలా సఫర్ అవుతారు. సో అట్లా డెఫినెట్గా చేయకూడదు.
ఓకే.
ఈ రూల్స్ అన్ని మనకి మనం పెట్టుకున్నవే.
సో అందుకని కొద్దిగా అడ్జస్ట్ చేసుకుని, లేదా మీ మీ ఏదైనా తిరుపతి ప్రోగ్రామ్ ఉన్నా, మీ పూజ ఉన్నా, పూజను ఒకవేళ మీరు పోస్ట్పోన్ చేసుకోగలిగితే మరీ మంచిది. లేదు అస్సలు పోస్ట్పోన్ చేసుకోలేకపోతున్నాం అంటే ఎప్పుడో ఒకసారి వేసుకోవచ్చు, రెగ్యులర్గా మాత్రం చేయకండి.
ఓకే, కాలర్స్ ఉన్నారు మేడం, మాట్లాడదాం.
షూర్.
Hello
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 hello madam,
నమస్తే అండి, మీ పేరు?
నా పేరు సుజాత మేడం.
Doctor గారితో మాట్లాడండి, మీ సమస్య ఏంటో అడగండి అమ్మా.
సుజాత గారు నమస్తే అండి.
హలో,
నమస్తే అండి సుజాత గారు.
నా పేరు సుజాత మేడం. నాకు ఎక్కువ తెల్లబట్ట అవుతుంటుంది మేడం.
ఓకే అండి. మీ తెల్ల బట్టలో బాగా పెరుగు పెరుగుగా అవ్వడం లేదా నీరు నీరుగా అవ్వడం, వాసన రావడం లాంటిది ఏమైనా ఉంటుందా, లేకపోతే కొంచెమే అవుతుందా?
పెరుగు పెరుగు ఉంటుంది మేడం, ఎక్కువ స్మెల్ వస్తుంటుంది, కడుపు నొప్పి వస్తుంటుంది మేడం.
ఓకే, అయితే ఫస్ట్ థింగ్ ఏంటంటే షుగర్ ఉందా అని టెస్ట్ చేయించుకోండి. Because ఇది పెరుగుగా అవుతుంది అంటే ఒక ఫంగల్ ఇన్ఫెక్షన్ వల్ల వస్తుంది. ఇది ఎవరికైతే షుగర్ ఉందో వాళ్ళకి పెరుగు పెరుగుగా వస్తుంది. తర్వాత ఎవరైతే లోపల మానం నీళ్ళతోటి లేదా వేరే ఏదైనా మెడిసిన్ తోటి ఇన్ఫెక్షన్ ఉందని క్లీన్ చేసుకుంటారో తెలియక వాళ్ళకు కూడా వస్తుంది. So first thing sugar test చేయించుకోండి. సెకండ్, లోపల మానం క్లీన్ చేసుకుంటున్నట్టయితే అది మానే హ్యాబిట్ మానేసేయండి. తర్వాత అక్కడ ప్యూబిక్ హెయిర్ అంటే మీ ఇంటిమేట్ ఏరియాస్లో ఉన్న హెయిర్ని షేవింగ్ చేయకండి, ట్రిమ్మింగ్ చేయడం అనేది సేఫ్. వీటికి కూడా తగ్గట్లేదు అంటే లోపల పెట్టుకునే టాబ్లెట్స్ ఉంటాయి, క్యాన్సర్ ఆఫ్ సిఎల్ పెసరీస్ అంటాం మేము, అవి యాంటీబయాటిక్ మెడికేషన్స్. ఆ కిట్ వాడితే మూడు రాత్రులు పడుకునేప్పుడు పెట్టుకోవాల్సి ఉంటుంది, దాంతో మంచి రిలీఫ్ అనేది మీకు వస్తుంది.
ఓకే మ్యామ్, ఇక ప్రెగ్నెన్సీ విషయానికి వస్తే హెల్దీ ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకునే దంపతులు ఇద్దరు కూడా ముందు చేయించుకోవాల్సిన టెస్ట్లు ఏముంటాయి మ్యామ్?
సో మనకి ప్రెగ్నెన్సీకి మూడు ఇంపార్టెంట్ థింగ్స్ కావాలి. ఒకటి, హస్బెండ్ స్పర్మ్ కరెక్ట్గా ఉండాలి. రెండు, ఆడవాళ్ళ ఎగ్స్ నెంబర్ బాగుండాలి, ఆ నెంబర్స్ది క్వాలిటీ క్వాంటిటీ రెండు బాగుండాలి. థర్డ్, ఈ రెండు కలిసేది ట్యూబ్, అంటే గర్భసంచి నుంచి అండాశయానికి కనెక్ట్ చేసే ఫెలోపియన్ ట్యూబ్ అని సన్నటి దారి ఉంటుంది, ఆ దారి కూడా ఓపెన్ ఉండాలి. సో మనం ఎవరైతే రీసెంట్లీ మ్యారీడ్ ఉన్నారో వాళ్ళు యంగ్ కపుల్ ఉన్నారు అంటే థర్టీ ఫైవ్ దాటి లేరు, థర్టీ కన్నా తక్కువ ఉంటే ఇంకా మంచిది ఉన్న వాళ్ళు, వాళ్ళకి యూజువల్లీ మనం ఒక వన్ ఇయర్ న్యాచురల్గా ట్రై చేయమంటాం. ప్రొవైడెడ్ వాళ్ళకి బీపీ, షుగర్ లేదంటే P C O S, polycystic ovary, smoking, alcohol లాంటివి ఏమీ హ్యాబిట్స్, ప్రాబ్లమ్స్, హెల్త్ ప్రాబ్లమ్స్ లేవు అంటే, యంగ్ ఉన్నారు అంటే వన్ ఇయర్ న్యాచురల్గా ట్రై చేయొచ్చు. రెగ్యులర్ పీరియడ్స్ ఉంటే పదో రోజు నుంచి పద్దెనిమిదో రోజు వరకు ఫర్టైల్ పీరియడ్, ఆ టైంలో మీరు వైఫ్ అండ్ హస్బెండ్ కలిస్తే మీకు తరచుగా రోజు విడిచి రోజైనా కలిసి ఉంటే కన్సీవ్ అయ్యే ఛాన్సెస్ మెరుగుగా ఉంటాయి. కానీ ఒకవేళ మీకు వేరే ఏదైనా మెడికల్ ప్రాబ్లమ్స్, బీపీ, షుగర్ లేదా స్మోకింగ్, ఆల్కహాల్ లాంటి హ్యాబిట్స్ ఉండి, లేదంటే ఏజ్ థర్టీ ఫైవ్ పైన పడి ఉండి, లేదంటే ఒబీస్ ఉన్న వాళ్ళు థర్టీ పైన ఏజ్ ఉన్న వాళ్ళు ఉంటే ఫస్ట్ చేయించుకోవాల్సిన టెస్ట్ ఏంటంటే హస్బెండ్ సెమెన్ అనాలిసిస్. దీంట్లో స్పర్మ్ కౌంట్ ఎంత ఉంది, ఆ వీర్యం కౌంట్ ఎంత ఉంది, స్పర్మ్ మూమెంట్ ఎలా ఉంది. అంటే కౌంట్ బాగుంటే సరిపోదు, ఆ స్పర్మ్స్ మూవ్ అయ్యి ట్యూబ్ వరకు ట్రావెల్ చేయాలి. సో స్పర్మ్ మూమెంట్ ఎలా ఉంది, స్పర్మ్ మార్ఫాలజీ అంటే చూడటానికి స్పర్మ్ నార్మల్ ఉందా లేదా. కొన్ని స్పర్మ్స్ మూవ్ అయ్యి వెళ్ళినా కూడా ట్యూబ్ వరకు, ఎగ్ వరకు వెళ్ళినా కూడా మార్ఫాలజీ సరిగా లేకపోతే ఫ్యూజన్ అది సరిగ్గా అవ్వదు, అంటే స్పర్మ్ అండ్ ఎగ్ సరిగా కలవ్వు. సో ఇవన్నీ పారామీటర్స్ అనేది మనం కరెక్ట్గా చూసుకోవాలి. So first thing sperm analysis. Second thing, విమెన్లో usually మనం ఎగ్ రిజర్వ్, అండాశయాల్లో ఎగ్స్ ఎలా ఉన్నాయని చూస్తాం. దీనికి యూజువల్గా ఒక స్కాన్ చెప్తాం, దీన్ని యాంట్రల్ ఫాలికల్ కౌంట్ అంటాం. అందులో అండాశయాల్లో ఎగ్ రిజర్వ్ ఎంత ఉంది అని చూస్తాం. సెకండ్ థింగ్ ఏంటి అంటే ఏఎంహెచ్, ఇది కూడా అండాశయాలు, ఏఎంహెచ్ లేదా ఎఫ్ఎస్హెచ్ అని రెండు హార్మోన్ టెస్ట్, అండాశయాలు ఎంత కౌంట్ ఉంది అనేది మనకు తెలుస్తుంది. ఇవి నార్మల్ ఉంటే యూజువల్గా first few cycles one year try చేశాక రాని వాళ్ళకి అండం రిలీజ్ అయ్యే మెడికేషన్ ద్వారా అదే టైంలో కింద నుంచి స్కానింగ్ చేసి మనం వెజైనాలోంచి స్కానింగ్, ట్రాన్స్ వెజైనల్ స్కాన్ ద్వారా అండం రిలీజ్ అయ్యే టైంలో ఏ రోజు రిలీజ్ అవుతుందో చెప్పి కలవమని చెప్పి ఇంక్రీజ్ అవ్వడానికి, ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ మెరుగుపడడానికి మనం ప్రయత్నం చేస్తాం. ఇట్లా ఫ్యూ సైకిల్స్ ట్రై చేసినా కూడా, లైక్ త్రీ సైకిల్స్ అనుకోండి ఫర్ సపోజ్, ట్రై చేసినా కూడా కన్సీవ్ కాలేదంటే థర్డ్ టెస్ట్ మనం ట్యూబ్ అసలు ఓపెన్ ఉందా లేదా, అంటే ఈ వీర్యం ఎగ్ రెండు కలిసే చోటు సన్నటి దారి ట్యూబ్, ఈ ట్యూబ్ ఓపెన్ ఉందా లేదా చేస్తాం. ఇది ముందే చేయొచ్చు కదా మేడం అంటే, ముందే ఎందుకు చేయమంటే ట్యూబ్ ఓపెన్ ఉందా లేదా చేయడానికి చేసే టెస్ట్ కొంచెం పెయిన్ఫుల్ టెస్ట్. ఇది కింద నుంచి మనం డై పుష్ చేసి గర్భసంచిలోంచి డై ఎలా స్పిల్ అవుతుంది అని ఒక ఎక్స్రే తీసి చూస్తాం.
ఓకే,
సో ఆడవాళ్ళకి టెస్ట్ కొద్దిగా పెయిన్ఫుల్ ఉంటుంది. So first three months egg release medication మనం చూసుకుని అది కూడా దానివల్ల కూడా కన్సీవ్ కాకపోతే మనం will go for this tube test. ఈ త్రీ టెస్ట్ అనేవి చాలా ఇంపార్టెంట్ టెస్ట్ అన్నమాట.
మరో కాల్ తీసుకుందాం మేడం. హలో,
హలో,
నమస్తే అండి, మీ పేరు,
నా పేరు తులసి అండి,
ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారమ్మా?
కర్నూలు మేడం.
మేడంతో మాట్లాడండి, మీ సమస్య ఏంటో అడగండి.
నమస్తే అండి తులసి గారు, చెప్పండి.
మేడం నాకు నాకు సెవెన్ ఇయర్స్ నుండి పీరియడ్ ప్రాబ్లమే మేడం, హెవీగా వస్తుంది. హలో,
చెప్పండి చెప్పండి, వింటున్నా.
అదే మేడం, నాకు సెవెన్ ఇయర్స్ నుంచి ఇదే హెవీ బ్లీడింగ్ అవుతుంది. నేను వన్ ఇయర్ అగో బయాప్సీ టెస్ట్ చేయించుకున్నాను.
బ్లీడింగ్ ఉంది.
క్యాన్సర్ అద అదంతా ఏం లేదని చెప్పారు మేడము.
మరి మీ వయసు ఎంతండి తులసి గారు?
మా thirty five years madam.
Thirty five అండి. ఒకటి మీకు ఏమైనా మీ మేడం ఏదైనా మెడికేషన్స్ ఇచ్చారా, మందులు ఇచ్చారా వాడడానికి పీరియడ్ తగ్గడానికి?
వాడాను మేడం. మళ్ళీ ఇంకో డాక్టర్కి చేంజ్ చేసుకుంటే ఆమె చెక్ చేసి గర్భసంచి వాపు ఉంది.
ఓకే, స్కాన్ చేశారు, గర్భసంచి వాపు ఉందన్నారు.
గర్భసంచి
దీన్ని ఎడినోమయోస్ రైట్, దీన్ని ఎడినోమయోసిస్ అంటారు మా, లేదంటే అప్పుడప్పుడు చిన్న చిన్న ఫైబ్రాయిడ్స్ ఉన్నా కూడా రావచ్చు. మీకు మెడికేషన్ బ్లీడింగ్ తగ్గడానికి ట్రానెక్సా అని ఉంటుంది యూజువల్లీ మనం పెట్టే మెడిసిన్. ఆ మెడిసిన్ వాడినా కూడా తగ్గట్లేదు అంటే మేరీనా అని ఒక హార్మోన్ లూప్ ఉంది, ఆ లూప్ అనేది బాగా పనిచేస్తుంది. అది ఒక చిన్న టీ షేప్ డివైస్ లాగా ఉంటుంది, వన్ ఇంచ్ ఉంటుంది అంతే సైజు. దాంట్లోంచి హార్మోన్ మెల్లగా గర్భసంచిలో వదిలి ఆ గర్భసంచి లైనింగ్ అంతా పొరంతా థిన్గా అయిపోయి మీ బ్లీడింగ్ అనేది మంచిగా తగ్గుతుంది. అంటే నలుగురు వాడితే ముగ్గురికి బాగా రెస్పాన్స్ వస్తుంది. దాన్ని ఐదేళ్ళు మనం గర్భసంచిలో అలాగే వదిలేయచ్చు. వేసుకున్నాక ఆరు నెలలకో మళ్ళీ వన్ ఇయర్కో మీ సిమ్టమ్స్ బట్టి రీస్కాన్ చేసుకుని చూడొచ్చు. వాపు ఏదైతే ఉందో కూడా పెద్దగా పెరగకుండా కూడా కాపాడుతుంది.
సో ఈ మధ్య కాలంలో ఇన్ఫర్టిలిటీ సమస్యలు చాలా వరకు వింటున్నాం మ్యామ్.
కరెక్ట్.
అంటే ఎందుకు అంటే ఇప్పుడు ఎక్కువగా ఎందుకు ఇలా పెరుగుతున్నాయి అనుకోవచ్చు కారణాలు?
ఫస్ట్ కామన్ రీజన్ ఏంటంటే ఒక్క ఒకప్పుడు పెళ్ళి అనేది ట్వంటీ ట్వంటీ ఫైవ్కి అయిపోయేదండి. ఏజ్ అనేది చాలా ఇంపార్టెంట్ ఫర్టిలిటీలో, ఎందుకంటే every year every day counts.
అవును.
Age పెరుగుతున్న కొద్దీ ఏంటంటే మగవాళ్ళల్లో వీర్యం కౌంట్ తగ్గేది తక్కువ ఉంటుంది. లేడీస్లో థర్టీ నుంచే ఎగ్ రిజర్వ్ అనేది బాగా తగ్గిపోతుంది. Thirty five is a big hit, అంటే థర్టీ ఫైవ్ టచ్ అయిందంటే ఎగ్స్ చాలా ర్యాపిడ్గా డిక్లైన్ అవుతాయి. థర్టీ నుంచి కూడా తగ్గుతాయి. మెన్కి చూస్తే ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ వరకు కూడా స్పర్మ్ కౌంట్ అనేది నార్మల్గా మెయింటైన్ అవుతుంది. సో ఇందులో మనకి ఇప్పుడు అందరూ చాలా ఫినాన్షియల్ ఇండిపెండెన్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. విమెన్ మ్యారేజ్ కూడా అంత ఈజీగా థర్టీ థర్టీ ఫైవ్ వరకు కూడా చేసుకోవట్లేదు. సో దీనివల్ల మ్యారేజ్ అనే టైం వచ్చేసరికి థర్టీ థర్టీ ఫైవ్కి వచ్చేసరికి ఎగ్ కౌంట్ అనేది సగానికి సగం పైనే పడిపోతుంది. పడిపోయినాక అప్పుడు పెళ్ళయ్యాక మళ్ళీ ఒక వన్ టూ ఇయర్స్ వాళ్ళు ఎలా ఉన్నారో చూసుకుని అప్పుడు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటున్నారు. ఇదంతా జరిగే టైంకి మిగిలిన ఫ్యాక్టర్స్ వర్క్ స్ట్రెస్ వల్ల వెయిట్ పెరిగిపోవడం, పీరియడ్స్ రెగ్యులర్గా లేకపోవడం, దీంతోపాటు హ్యాబిట్స్ ఆల్కహాల్, స్మోకింగ్, దీంతోపాటు stress, night duties, night shifts. So ఇవన్నిటి వల్ల ఏంటంటే అండాశయాల్లో ఉన్న ఎగ్స్ క్వాంటిటీ, క్వాలిటీ రెండు పడిపోతున్నాయి.
ఓకే
సో మేల్ ఇన్ఫర్టిలిటీ కన్నా, అంటే మగవాళ్ళల్లో ప్రెగ్నెన్సీ రాకపోవడానికి రీజన్స్ కన్నా ఆడవాళ్ళల్లో రాకపోవడానికి రీజన్స్ అనేది చాలా అధికంగా పెరుగుతున్నాయి. So first most common increasing age అండి, second because of the stress, third life style, smoking, alcohol.
okay
ఇప్పుడు మగవాళ్ళలో కూడా చాలామంది స్మోక్, ఆల్కహాల్ చేస్తున్నారు.
అవును.
ఈ స్మోక్, ఆల్కహాల్, డ్రగ్స్ వీటి వల్ల ఏమవుతుందంటే కౌంట్ ఆఫ్ స్పర్మ్స్ అనేది తగ్గిపోతాయి. On the top of it obese, లావుగా ఉండడం అది చాలా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్, దాని వలన కూడా. అండ్ మిగిలిన ప్రాబ్లమ్స్ బీపీ, షుగర్. ఇదివరకు చూస్తే ఎక్కడో ఒకరికి బీపీ ఉందంట, షుగర్ ఉందంట అని చెప్పుకునేవారు. ఇప్పుడు చూస్తే పిల్లలు థర్టీస్లోనే బీపీ వచ్చేస్తుంది, థర్టీస్లోనే షుగర్ వచ్చేస్తుంది.
అవును.
So overall change in the life style వలన, చేంజ్ ఇన్ the culture, ఈ అన్నిటి వల్ల కూడా మనం ఇప్పుడు చూస్తే ఈ ఇన్ఫర్టిలిటీ రేట్ అనేది చాలా, ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ పెరిగిపోయాయి.
ఓకే, నెక్స్ట్ కాల్ తీసుకుందామా?
షూర్.
హలో
Hello, good afternoon ma'am.
Hello,
Good afternoon అండి, చెప్పండి.
good afternoon అండి.
నా పేరు విజయ్ మేడం, Live మాట్లాడుతున్నాను.
మీ మీ పేరు?
Ma'am, very good afternoon, this is Vijay ma'am.
Sorry, Vijay. Hi అండి, చెప్పండి.
Madam good afternoon Harika ma'am.
ఏంటండి?
Vijay అండి.
విజయ్ గారు చెప్పండి, వినిపిస్తుంది.
మేడం ఏం లేదు మేడం, అయితే థర్టీ సిక్స్ ఇయర్స్ ఉంటాను నేను. నా మిస్సెస్ వచ్చేసి థర్టీ ఫైవ్ ఉంటుంది.
ఓకే ఓకే
ఇంకా మాకు పిల్లలు కాలేదు.
ఓకే. పెళ్ళై ఎన్నేళ్ళు అయిందండి?
ఎలా వచ్చేసి దగ్గర దగ్గర ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుంది మ్యామ్.
మరి ఈ ఫిఫ్టీన్ ఇయర్స్లో ట్రీట్మెంట్స్ ఏం చేయించుకోలేదా?
చూపిస్తే PCOD ప్రాబ్లం అని చెప్పేసి అన్నారు.
ఏం ప్రాబ్లం అని చెప్పారు?
PCOD problem
PCOS. Periods ఆవిడకి రెగ్యులర్గా లేదా, టైంలో లేవా?
చూపించుకుంటే PCOD ప్రాబ్లం ఉందని చెప్పారు మేడం.
P C O D.
అదే ఆవిడకి పీరియడ్స్ రెగ్యులర్గా వస్తున్నాయా రావట్లేదా?
వస్తున్నాయి, ఒక టూ త్రీ డేస్ వస్తాయి. అయితే ఒక టూ త్రీ డేస్ అటు ఇటు, ఒక two five two three five days అటు ఇటు.
ఓకే. సో ఇప్పటి వరకు ఒకవేళ ఏం ట్రీట్మెంట్ తీసుకోలేదు అంటే ఫస్ట్ మీరు అనాలిసిస్ చేయించుకోవాలి. సెకండ్ ఆవిడ ఎగ్ రిజర్వ్ ఎంత ఉందని చూసుకోవాలి. అవి రెండు నార్మల్ ఉన్నాయంటే షార్ట్ పీరియడ్ అంటే ఒక two months you can try egg release medication ద్వారా. దాంతోపాటు మీ ఎగ్ ఎలా గ్రో అవుతుంది అనేది, విమెన్ ఎగ్ ఎలా గ్రో అవుతుంది, మీ మిస్సెస్ ఎగ్ ఎలా గ్రో అవుతుంది అని చూసి ఫర్దర్గా ప్లాన్ చేయొచ్చు. బట్ ఆ టూ సైకిల్స్లో కూడా కన్సీవ్ కాలేదు అంటే ట్యూబ్ టెస్టింగ్కి వెళ్ళిపోవడం బెటర్, because age అనేది థర్టీ ఫైవ్ క్రాస్ అయిపోతుంది. సో ఎక్కువ డీలే చేయకుండా ట్యూబ్ టెస్టింగ్ చేయించుకుని ట్యూబ్ టెస్ట్ అంతా మంచిగా ఉంది అంటే ఇంకొక three to four cycles try చేయొచ్చండి. లేదంటే ఫర్దర్ ప్రొసీజర్స్ అంటే ఐయుఐ అంటే మీ వీర్యం అనేది తీసి ఒక చిన్న సిరెంజ్ లాంటి దాంట్లో ఎక్కించి దాన్ని గర్భసంచిలో వదిలే పద్ధతి, దాన్ని ఇంట్రాయూట్రైన్ ఇన్సెమినేషన్ అంటారు మెడికల్ టర్మ్లో. సో ఈ పద్ధతి ద్వారా ఇంకొక సిక్స్ సైకిల్స్ ట్రై చేయొచ్చు, వేరే ప్రాబ్లం లేదు అంటే. అది కూడా ఫెయిల్ అయితే లాస్ట్ ఆప్షన్ లాగా ఐవీఎఫ్కి వెళ్ళాల్సి ఉంటుందండి, test tube baby.
Thank you so much ma'am. అంటే నిజంగానే ఇప్పుడు చాలామంది ఇర్రెగ్యులర్ పీరియడ్స్తో బాధపడుతున్నారు, ఇన్ఫర్టిలి ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్తో బాధపడుతున్నారు. వీటికి ఎలాంటి సొల్యూషన్స్ ఉంటాయి, ఎలాంటి లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్ చేసుకోవాలనేవి చాలా క్లియర్గా తెలియజేశారు. Thank you. So చూసారు కదా, ఇది ఇవాల్టి హెల్త్ జోన్. రేపటి హెల్త్ జోన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే.